ओके सर कौन पाके वेट ऑफ सनील सर पूरा मार्केट अरे बेटा नंबर दे रहा अरे बेटा अंदर सेठ अंदर

మేము చిన్నప్పటి నుండి అందరం కలిసి మెలిసి ఉన్నాము ఆ నలభై ఏళ్ళ నుంచి మేము ఫ్రెండ్స్ గా ఉన్నాము అది మాకు చాలా సంతోషకరమైన విషయం ఈరోజు వచ్చినందుకు వీరికి సన్మానం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎంత పెద్దవారైనా మీ చిన్ననాటి స్నేహితుల అనుబంధాన్ని చూసి చాలా ఆనందం ఇస్తుంది మాకు దాని సందర్భంగా ఒక చిన్న రెండు ఆనందాన్ని పంచేది స్నేహమేరా అనుబంధాన్ని పెంచేది స్నేహమేరా ఆనందాన్ని పంచేది స్నేహమేరా అనుబంధాన్ని పెంచేది స్నేహమేరా మల్లల కన్న తెల్లనిది మంచు కన్న చల్లనిది మల్ల కన్న తెల్లనిది మంచు కన్న చల్లనిది బాధల నుండి కష్టాల నుండి విముక్తి చేది మేర స్నేహమేర ఈ జీవితాన కుచేలునికి కృష్ణుడి వై తోడు నీడ ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా జైతాల పట్టణంలోని అరవింద్ నగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆహ్వానించి స్వాగతించిన న్యాయవాది మిత్రుడు నరేందర్ గారికి అదేవిధంగా ఈ ప్రాంత నాయకుడు మా శ్రీనివాస్ గారు శ్రీధర్ గారు యువకుడు ఈ ప్రాంత పెద్దలు మామైన శంకరం అవతల చక్కం తీసుకున్నారు ఇక నా మిత్ర బృందం యువకులు కూడా వచ్చారు నా స్నేహితులు వీళ్ళందరూ కూడా పట్టణ ముఖ్య నాయకులు మాజీ వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారు అన్న శ్రవణ్ గారు ఇంకా అందరు కూడా పేరు పేరున ఈ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్ష ఈ వయసు తరతా మీరు ఫ్రెండ్షిప్ లో ఉండదు ఒకరోజు నేను హైదరాబాద్ లో చూసేంటి దగ్గర బంధువులు యువపీ ఒక పెద్ద మనిషి జిమ్ లో ఫ్రెండ్ అంటారు మంచి ఇన్వైట్ చేస్తే నన్ను కూడా వేయలే వీలేజ్ కాలేజీకి ఒక ముప్పై ఏళ్ళ పరకం ఉండదు తక్కువ తర్వాత మంచి దావా దోదీత్తారు వయసుకు సమాధానం ఉండదు అక్కడ నైన్ రావచ్చు కిస రావచ్చు ఇంజనీర్ రావచ్చు ఇంజనీర్ సార్ విజయ్ అడ్వకేట్ కావచ్చు నరేందర్ తండ్రి కొడుకులు కూడా ఫ్రెండ్స్ లాగా ఉండాలి ఒకప్పటి పరిస్థితుల్లోకి ఇప్పటికి చాలా తేడా వచ్చింది ఇరవై ముప్పై ఏళ్ల కింద అమెరికాలో అక్కడక్కడ వెస్టర్నేషియన్లు అందరూ ఇవాళ పిల్లలతో ఫ్రెండ్స్ లెక్క ఉండాల్సిందే తప్ప ఏదో అని కాదు అంతకు ముందు ఎటు అంటే మా నాన్నగారు వాళ్ళు అట్లా ఇంటర్వ్యూ చేసేటి అని చెప్తుంది కానీ ఇంటర్వ్యూకి వెళ్ళవద్దు కానీ ఇప్పుడు అతను లేదు అందరు కలిసే సంతోషమైనా మంచైనా చెడైనా కలిసి ఒక మిత్రులాగా ఉంటున్నారు అటువంటి యుగంలో మనం ఇప్పుడు ఉన్నాం ఈరోజు జగితాల పట్టణంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న సందర్భంలో నేను ఆనాడు విద్యార్థి దశలో ఉన్నప్పుడు కావచ్చు వైద్య వృత్తిలో ఉన్నప్పుడు కావచ్చు రాజకీయాల్లో ఖర్చు కావచ్చు జగిత్యాల్లో అందరి వెళ్తే నాకు ఎక్కువ బలం నా మిత్రులే గాంధీనగర్ జోన్ కావచ్చు చిత్తకొండ వాళ్ళ చిత్తపొండ కావచ్చు శ్రీరామ్ నగర్లో రాజన్న కావచ్చు మళ్ళా సంతయ్య కావచ్చు మా నాగేంద్ర టీచర్ కావచ్చు ఈ రకంగా ముస్లిం వాడ కట్టుకు మహేందర్ కావచ్చు పోచమ్మ వాడు సంతోష్ రెడ్డి ఇట్లా అన్ని వర్గాలతోటి మట్టివాడలుండే ఫ్రెండ్స్ చుక్కవేలు వాళ్ళంతా అన్ని వర్గాలతోటి ఉదాహరణకుని చెప్పినాను వందలాది మంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికే రాజకీయాల్లో కూడా ఇలా నేను సక్సెస్ కాగలుగుతున్నా అని చెప్పి భావిస్తూ అందరిచ్చే అండదండలతో పూజకెళ్తాను ఇక ఫ్రెండ్షిప్ వరకు వస్తే మనం చూస్తా ఉన్నాం ఈ మధ్య కుటుంబాలన్నీ కూడా చింతగా అయిపోతున్నాయి సగమ పిల్లలు ఇండియాలో నేను పాలిస్తాను ఒక్కో వాళ్ళకు వందల కిలోమీటర్ల నుంచి వేల కిలోమీటర్ల దూరంలో దేశాలు కాదు ఖండాంతరాలలో ఉంటున్న పరిస్థితి కానీ మనం మాత్రం దాదాపు అరవై దాటి అందరం ఇంట్లో ఫ్రెండ్షిప్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ దాన్ ఫ్యామిలీ అనే స్థాయికి ఇప్పుడు వచ్చేస్తుంది ఎందుకంటే ఆపదలో ఉన్నప్పుడు ఫస్ట్ మనకు వచ్చేది ఫ్రెండ్షిప్ అయ్యే పరిస్థితి ఇది మనం ఇక్కడ అయిన ముప్పై వందల మంది కాదు అని అందరు ఇది గమనించుకోవాలి ఒక విధావి చెప్పింది నాకు ఇప్పటికీ కాకుండా కౌంట్ టు యువర్ ఏజ్ బై ఫ్రెండ్స్ నాట్ బై ఇయర్స్ అని ఎప్పుడు కూడా మిత్రులను బొడగొట్టుకోవద్దు వయసే ఉంటది కానీ ఫ్రెండ్స్ ఎంత ఎక్కువ మనంతా గొప్ప అనేటి పెద్దోళ్ళమైనట్టు అంత మెచ్యూరిటీ ఉన్నాడు వయసుతోటి మెచ్యూరిటీ అసలు పోవద్దు శత్రువులు తక్కువ మిత్రులు ఎక్కువ ఉన్నప్పుడు అసలు ఉండదు శత్రువు రాజకీయాల్లో కూడా అందరూ కూడా శత్రువులు అంటారు బయట రాజకీయాల్లో కూడా ప్రత్యర్థులు ఉంటారు శత్రుతో ఇప్పుడు శత్రుత్వం అనుకుంటే ఇక వాళ్ళంతా బేపు అనుకుంటారు